అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, బ్యాంక్ లోన్ కూడా తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. అది కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల బడ్జెట్లో కావాలి అనుకుంటే మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంజ్ సర్కిల్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. మన బందర్ రోడ్ నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ లోపలికి అయితే వెళ్తే కనుక Church of South Indian church అయితే వస్తుందండి. దానికి ఆపోజిట్లోనే ఈ బిల్డింగ్ అయితే వస్తుంది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. నూట ఎనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇది ముప్పై లక్షలు కావచ్చు, ముప్పై రెండు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే పోరంకి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.